ఎటువంటి దోషాలనైనా తొలగించే శ్రీ వారాహీదేవి మూలమంత్రం. ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అందే అందినీ నమః, రుందే రుందినీ నమః, జంబే జంబినీ నమః, మోహే మోహినీ నమః, స్తంభే స్తంభినీ నమః. సర్వదుష్టప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్సిద్ధసక్షుర్ ముఖగతి జిహ్వా స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు ఐం గ్లౌం టహ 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 ఓం అస్త్రాయ ఫట్ స్వాహ. ఇది శ్రీ వారాహీదేవి మూలమంత్రం. ఈ వారాహి అమ్మవారి మూలమంత్రం ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో కానీ రాత్రి వేళలో కానీ పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు లేదా నూట ఎనిమిది సార్లు ఎవరికి వీలైనట్లు వాళ్ళు పఠిస్తే ఆ అమ్మవారి కృపా కటాక్షాలతో ఎటువంటి దోషాలైనా తొలగిపోతాయి.